చెదిరిపోయి పాడైపోయిన స్థితిలోకి వచ్చేస్తారు. అటువంటి చెదిరిపోయిన వారందరినీ కూడానంట వారి గాయాలు కట్టే దేవుడై ఉన్నాడు మన దేవుడు. దావీదు తన జీవితంలో ఒకానొక సమయంలో ఏమవుతుందంటే తనతో 600 మంది ఉన్నారు, పెద్ద సైన్యంగా ఉన్నారు. నీ వెనకాల మేమున్నాం, నీకే కష్టం వచ్చినా కూడా మేమున్నామని చెప్పి దావీదు వెనక 600 మంది సైన్యం ఉంటే, ఒకసారి దావీదు యుద్ధానికి వెళ్ళి వచ్చేసరికి తనతో ఉన్న భార్యలందరినీ కూడా అమాలేకీయులు ఎత్తుకు వెళ్ళిపోతారు. తనతో ఉన్న 600 మంది భార్యలను, 600 మంది సైనికుల భార్యలను కూడా ఆ యొక్క అమాలేకీయులు వెళ్ళిపోతారు, తీసుకుని వెళ్ళిపోతారు. వారి దగ్గర ఉన్న సమస్తాన్ని దోచుకుని వెళ్ళిపోతారు. అప్పుడు దావీదు మోకాళ్ళ మీద పడిపోయి ఏడవటానికి కూడా శక్తి చాలనంత బిగ్గరగా ఏడ్చాడని చెప్పేసి అక్కడ రాయబడి ఉంది. అంత గొప్ప దావీదు, చాలా బలం కలిగిన వాడు అయినప్పటికీ కూడా తన జీవితంలో గుండె చెదిరిపోయే పరిస్థితి వచ్చింది. తనతో ఉన్న వారందరూ కూడా కోల్పోయిన పరిస్థితి వచ్చింది. అప్పుడు దావీదు తనతో ఉన్న 600 మంది ఏమంటారంటే, నీ వల్లే మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నీ వల్లే మా కుటుంబం అంతా ఇలాగ అయిపోయింది, నీ వల్లే మాకున్న సమస్తాన్ని కోల్పోయామని చెప్పేసి వారు దావీదుని ఓదార్చవలసింది పోయి దావీదుని ఇంకా దూషిస్తా దావీదునే చంపాలని చెప్పి వచ్చారంట. అప్పటి వరకు నీ వెంటే నేను ఉన్నామని చెప్పి దావీదు వెన్నంటి ఉన్న వారందరూ కూడా తిరుగుబాటు చేశారు. అప్పుడు దావీదు గుండె చెదిరిపోయింది. చెదిరిపోయి తనతో మనుషులు ఎవ్వరూ కూడా నాకు వచ్చిన సమస్యను తీర్చలేరు, మనుషులు ఎవ్వరూ కూడా నాతో వెన్నంటి ఉన్నానని అంటారే కానీ కష్టాలు వచ్చినప్పుడు నాతో ఎవ్వరూ నిలబడలేరని సత్యాన్ని తెలుసుకుని దావీదు కొంచెం ముందు వచనంలో ఆ యొక్క అధ్యాయం ముందు వచనంలోకి వెళ్ళి చదివితే ఏమని ఉంటదంటే, దావీదు దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను అని రాయబడి ఉంది. హల్లెలూయా. మనం అందరం కూడా మన జీవితంలో ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ కూడా యెహోవా మనకు ఉన్నాడని చెప్పి ధైర్యంతో ముందుకు వెళ్ళాలి మనం. నా దేవుడు నాకు ఉన్నాడు, సమస్య వచ్చినప్పటికీ కూడా నా చేయి విడువని దేవుడు నాతో ఉన్నాడని చెప్పి ఆ యొక్క ఒక్క వాగ్దానాన్ని పట్టుకుని మనం ముందుకు వెళ్తే దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు. మరలా పోగొట్టుకున్న దాన్ని అంతటినీ కూడా తన సమస్తాన్ని కూడా తెచ్చుకున్నాడు. హల్లెలూయా. నాలుగో వచనం, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. నక్షత్రాల సంఖ్య ఆయనకు తెలుసంట. నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో ఎవరో లెక్క పెట్టలేరు, ఈ భూమి మీద ఉన్న మనుషులు ఎవరో కూడా.